అసలు తెలుగు వాళ్ళకి ఏమవుతుంది? andhrapradesh telangana ప్రాంతాల్లో ఏం జరుగుతుంది? karthikamasam వస్తే మన టార్గెట్ ఏంటి? ఇవాళ మనం చేస్తున్న పనులేంటి? ఎవడికి వాడు కుల సంఘం మీటింగులు పెట్టుకొని వనభోజనాలు అనే పేరుతో వనాల్లో కాకుండా కళ్యాణ మండపాల్లో, పార్టీ హాల్స్లో గెట్ టుగెదర్ చేసుకుంటూ, మందు తాగుతూ, పిచ్చి వేషాలు వేస్తూ, తమ కులాల గురించి తాము గప్పాలు డప్పులు కొట్టుకుంటా, బ్రిటిష్ వాడి దగ్గర నుంచి స్వతంత్రం తీసుకుంది ఇందుకోసమేనా అనిపించేంత గలీజ్గా ప్రవర్తిస్తున్నారు అన్ని కుల సంఘాలు. Especially andhrapradesh political platform share చేసుకుంటున్న కులాలు ప్రధానంగా మూడు కులాలు. ఒకడేమో వస్తాడు, కాపులంటే కమ్మోళ్లలో చిన్న కమ్మోళ్ళు అంటాడు. ఒకడొస్తాడు, ట్రంప్ కన్నా మా లోకేష్ ఎక్కువ అంటాడు. ఒకడొస్తాడు, మా రక్తము స్పెషల్గా ఉంటుంది, మా రక్తంలో క్రమశిక్షణకు చెందిన కణాలు ఉంటాయి కాబట్టి మా రక్తం ఎవడు పడితే వాడు ఎక్కించుకోవద్దు అంటాడు. అధికారం చేతిలోకి వచ్చిన తర్వాత మన కులాన్ని బాగుపరుచుకోవటం కోసం మనం మాట్లాడే మాటలు ఒక ఎత్తు అయితే, మన కులం సమాజంలో అందరినీ బాగుపరుస్తుంది, మన కులం వల్లనే సమాజంలో క్రమశిక్షణ ఉంది, మన కులం వల్లనే సమాజంలో అందరూ అన్నం తింటున్నారు అనే చెప్పే స్టేజ్కు ఈ కుల సంఘం నాయకులు రావడం అనేది ఎంత దారుణమైన విషయం అంటే, ఏ కులం ఏ కులానికి తీసిపోవట్లేదండి. కమ్మ, కాపు, రెడ్డి ఎవరికి వాళ్ళు మన వాళ్ళను మనం పెళ్లి చేసుకోవాలని చెప్పే స్టేజ్ నుంచి మా రక్తం కూడా ఇంకో కులం వాళ్ళకి ఇవ్వద్దండి, వాళ్ళు ముట్టుకోవడానికి కూడా అర్హత లేదు అని చెప్పే స్థితికి రావటం అనేది దీన్ని ఎలా చూడాలి? telanganaలో కాంగ్రెస్కి చెందిన ఒక లీడరు నారా లోకేష్ని, chandrababu Naidu గారిని ఏకంగా ట్రంప్తో పోల్చాడు. ట్రంప్ ఏమన్నా పెద్ద గొప్పోడా, మన నారా లోకేష్ కన్నా గొప్పోడా అనటం నాకు ఆశ్చర్యము, అసహ్యము రెండు కలిపి నా మైండ్ డిస్టర్బ్ అయిపోయింది ఇటువంటి మాటలు. ఇండియాలో ఉండే నరేంద్ర మోడీని హ్యాండిల్ చేయలేక నరేంద్ర మోడీకి ఎదురుపోయి చతికిల పడి 5 ఏళ్ళు ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువులు నీళ్లు తాపించబడ్డాడు chandrababu Naidu గారు. నరేంద్ర మోడీని ఎదుర్కోలేని వ్యక్తిని, ఆ వ్యక్తి కొడుకుని అమెరికా అధ్యక్షుడు ట్రంప్తో పోల్చడం ఏంటి? andhrapradeshలో ఉన్న కమ్మ సామాజిక వర్గం ఏదైనా ప్రత్యేకమైన ఒక అటానమస్ కంట్రీకి ఏమైనా రిప్రజెంట్ చేస్తున్నారా? భారతదేశంలో కమ్మ సామ్రాజ్యం అనే ఏమైనా సామ్రాజ్యాన్ని ఏర్పరచుకున్నారా? దానికి ప్రధానమంత్రిగా chandrababu Naidu గారు, ముఖ్యమంత్రిగా లోకేష్ ఏమైనా ఉన్నారా? వాళ్ళు ఏమైనా అమెరికాకు పోటీ పడుతున్నారా? ఆ పర్టికులర్ రమేష్ అనే వ్యక్తి, అది కూడా కాంగ్రెస్కి చెందిన వ్యక్తి మాట్లాడాలి. అసలు telangana కాంగ్రెస్కి andhrapradesh రాజకీయాలతో ప్రమేయం ఏంటి? మీ పార్టీని మీరు అక్కడ నిలబెట్టుకోవటం కదా మీరు ఫోకస్ చేయాల్సింది. కుల సంఘ మీటింగ్లో మీరేం మాట్లాడాలి? మా పలానా కులం, మా పలానా కులస్తులకు ఆర్థికంగా, మానసికంగా మేము హెల్ప్ చేస్తాము, మా కులం అన్ని రంగాల్లో ముందుండటానికి ప్రయత్నం చేస్తామని కదా మాట్లాడుకోవాల్సింది. మా కులంలో అందరికీ మేము సహాయంగా ఉంటామని కదా మీరు మాట్లాడుకోవాల్సింది. మా కులాన్ని మేము పైకి లేపుతాము, ఆల్రెడీ మా కులంలో గొప్ప వాళ్ళు ఉన్నారు, వాళ్ళ గొప్పతనాన్ని మేము అందరికీ ఎక్స్పాండ్ అయ్యేలా చూస్తాము, తద్వారా రాబోయే జనరేషన్స్ ఈ భావి భారతదేశానికి ఉపయోగపడతారు అని కదా నువ్వు చెప్పాల్సింది.
మీ రక్త కణాలలో క్రమశిక్షణ ఉందా? మీ రక్తం ఎవరు ఎక్కించుకోకూడదా? ఏం మాట్లాడుతున్నాం మనం? సమాజానికి ఏమి డైరెక్షన్ ఇస్తున్నాం? ఇటువంటి మాటలు మాట్లాడి మీ యంగర్ జనరేషన్స్కి మీరు ఏం డైరెక్షన్ ఇస్తున్నారు? ఈ పర్టికులర్లీ యంగర్ జనరేషన్స్ ఇటువంటి విష సంస్కృతిని, విషాన్ని ఇంటెన్షనల్గా వాళ్ళ మైండ్లోకి ఎక్కించుకోవటమే కదా ఇటువంటి వాళ్ళ ఉద్దేశం. రాబోయే తరాలు కుల వ్యవస్థను మర్చిపోకుండా మరింత సైకోటిక్గా బిహేవ్ చేయాలనే కదా మీరు ఇటువంటి మాటలు మాట్లాడుతున్నారు. పొలిటికల్ పార్టీస్లో ఉన్న వాళ్ళు సమాజానికి ఎంతో కొంత రెస్పాన్సిబుల్గా ఉంటారు కదా. అటువంటి వాళ్ళు కులాలను సపోర్ట్ చేస్తూ ఇంత దారుణంగా మాట్లాడుతూ నారా లోకేష్ని ట్రంప్తో పోల్చడం, చంద్రబాబు నాయుడు ట్రంప్ కన్నా ఎక్కువ అంటాం. అంటే రాబోయే రోజుల్లో ఏమన్నా కమ్మ సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేయాలనుకుంటున్నారా? This is not restricted just to Kammas అండి. It is also applicable to Kapus, it is also applicable to Reddys. అరే, మనం సమాజానికి రెస్పాన్సిబుల్గా ఉండాలి. మన కులాన్ని మనం ప్రేమిస్తూనే మిగతా కులాలను కూడా ద్వేషించకుండా సమాజంలో ఒక స్టెబిలిటీని, ఆ అడాప్టబిలిటీ చేయాలి. మనం సమాజాన్ని స్టేబుల్గా ఉంచడానికి మనం ప్రయత్నం చేయాలి. మత పిచ్చితో, కుల పిచ్చితో రగిలిపోయి ఇతరులను ఇబ్బంది పెట్టకూడదని కదా మీరు చెప్పాల్సింది. ఇంత భయంకరమైన రాజకీయ నాయకుల్ని పొలిటికల్ పార్టీస్ ఎందుకు మోస్తున్నాయి? వాళ్ళను డిసిప్లినరీ యాక్షన్స్ ఎందుకు తీసుకోరు? అటువంటి మాటలు మాట్లాడిన వాళ్ళను కుల పెద్దలు ఎందుకు ఖండించటం లేదు? మీరు సైకోలుగా మారి యంగర్ జనరేషన్స్ని సైకోలుగా మార్చి రాబోయే తరాలు ఒక విష సంస్కృతిని తలకెక్కించుకొని హింసాయుతమైన వాతావరణంలో వాళ్ళు తీసుకునే నిర్ణయాల పట్ల రేపొద్దున అనుభవించాల్సిన మనుషులు మీరే. మీరే అనుభవిస్తారు. మీరు వేసే విషపు విత్తనాలు మీ పిల్లల మనసుల్లో వాళ్ళు చేసే దుర్మార్గమైన పనులను మీరే అనుభవిస్తారు. ఎందుకంటే ఫస్ట్ వాడు ఇంట్లో కొట్టిన తర్వాతనే సమాజం మీదకి వస్తాడు. ఆ ఇంట్లో నువ్వే ఉంటావు, నువ్వే పోతావు ఫస్ట్.